హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో దూది లాంటి మెత్తటి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఇడ్లీల్లోకి ఉల్లిపాయల చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో 2 గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. నేను తీసుకున్నటువంటి బియ్యం రేషన్ బియ్యము. మీరు కావాలనుకుంటే ఇడ్లీ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం వేసిన గిన్నెని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లోకి ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో కాలు గ్లాస్ అంతా మినపప్పు తీసుకున్నామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఎంత మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెను కూడా పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి 1 టీ స్పూన్ అంతా మెంతులు వేసిండానండి. వీటన్నిటిలోకి నీళ్లు వేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసేసి మళ్ళీ మంచి నీళ్ళు వేసి 3 గంటల సేపు నానేసుకుందామండి. 3 గంటలు ఇవి నానాలండి. ఇవన్నీ ఇలా సపరేట్గానే నానేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. 3 గంటల తర్వాత మనం ముందుగా బియ్యం నానేసాం కదండి, ఆ బియ్యంలోకి ఒక పిడికెడంతా అటుకులు దుమ్ము ధూళి లేకుండా జల్లించుకొని వేసిండానండి. మీరు కావాలనుకుంటే అటుకుల్ని నీళ్ళతో కడిగేసి కూడా వేసుకోవచ్చు. అటుకులు లేకపోతే హాఫ్ కప్ అంతా ఉడికిచ్చినటువంటి అన్నాన్ని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అటుకులు వేసిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. నేను తీసుకున్నటువంటి అటుకులు కొంచెం లావుగా ఉంటాయి, మీడియం సైజ్ అటుకులు అండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకున్నానండి. దీంట్లోకే మనం నానేసి పెట్టినటువంటి మెంతుల్ని నీళ్ళతో సహా వేసుకుందామండి. మినప్పప్పును కూడా నీళ్ళు వంపేసేసి వేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా నున్నగా మిక్సీ చేసుకొని ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి మనం మిక్సీ చేసినటువంటి మిశ్రమాన్ని వేసి, వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ చేసినటువంటి మినప్పిండిని నీళ్ళల్లో వేస్తే ఇలా పైకి తేలింది. ఇలా నీళ్ళల్లో పైకి తేలిందంటే మనం కరెక్ట్గా మిక్సీ చేసుకున్నాము ఈ పిండిని. ఇప్పుడు బియ్యంలోకి మనం అటుకులు వేసిండాం కదండి, ఆ అటుకులు కూడా బాగా నానినాయి. ఇలా అటుకులు నానిన తర్వాత ఈ బియ్యంలో ఉన్నటువంటి నీళ్ళను వంపేసేసి ఇప్పుడు మనం మెంతులు మినపప్పు మిక్సీ చేసిండాం కదండి, అదే మిక్సీ జార్లోకి ఈ బియ్యం మొత్తం వేసుకొని అవసరం కొద్దీ నీళ్ళు వేసుకొని కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రవ్వ రవ్వగా మిక్సీ చేసుకోవాలి. మరీ ఎక్కువ రవ్వగా కూడా ఉండకూడదండి, చూసుకొని మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. నేను బియ్యం మొత్తాన్ని ఒకటేసారి మిక్సీ చేసిండానండి. మీరు కావాలనుకుంటే 2 సార్లుగా కొద్ది కొద్దిగా బియ్యం వేసుకొని బియ్యాన్ని మిక్సీ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒక గిన్నెలోకి మెంతులు మినప్పప్పు పిండి వేసిండాం కదండి, అదే పిండిలోకి ఈ బియ్యం పిండి కూడా వేసి, బియ్యం పిండి ఇప్పుడు వేడిగా ఉంటుందండి. ఇది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసేసి 8 నుండి 10 గంటలు పక్కన పెట్టేద్దామండి. ఒక 10 గంటల తర్వాత చూస్తే పిండి బాగా ఊరి ఇలా డబల్ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని గంటితో బాగా కలిపేసేసి రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. దీంట్లోకి నీళ్ళు వేయలేదండి. ఈ పిండి మరీ ఎక్కువ పలచగా లేదు, చిక్కగా కూడా లేదండి. అందుకు దీంట్లో నేను నీళ్లు వేసిండలేదు. మీరు కావాలనుకుంటే నీళ్ళు అవసరం పడితే కొద్దిగా వేసుకొని పిండిని బాగా కలిపేసేసి ఇప్పుడు ఇడ్లీ స్టీమర్ పాత్రలోకి 1 లీటర్ అన్ని నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టిండానండి. ఈ నీళ్లు ఉడకాలండి. అంతసేపు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. అంతలోగా మనము ఇడ్లీ ప్లేట్కి నూనె అప్లై చేసి మనం రెడీ చేసుకున్నటువంటి ఇడ్లీ పిండిని ఇడ్లీలాగా వేసుకొని రెడీ చేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టినటువంటి నీళ్లు కూడా ఉడుకుతున్నాయండి. నీళ్ళు ఇలా ఉడికేటప్పుడే మనం పిండి వేసాం కదండి, ఆ ఇడ్లీ ప్లేట్లను పెట్టి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఈ ఇడ్లీ ఉడికిందా లేదా అని చాకుతో ఒకసారి చెక్ చేయాలి. చాకుకి పిండి అంటుకోకుండా వచ్చింది అంటే ఇడ్లీ బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ని పక్కన తీసుకొని ఇడ్లీలు కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీలను స్పూన్తో కానీ చాకుతో కానీ చేత్తో కానీ ఇలా తీసుకొని ఈ ఇడ్లీలను హాట్ బాక్స్లోకి తీసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలాగే అన్ని ఇడ్లీలను ప్రిపేర్ చేసుకొని హాట్ బాక్స్లోకి వేసుకొని పక్కన పెట్టేద్దామండి. ఇంతేనండి, ఇడ్లీలు రెడీ. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కొంచెం కాగిన తర్వాత 10 దాకా వెల్లుల్లి రెమ్మలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. 10 ఎండుమిర్చి కూడా తొటాలు తుంచుకొని వేసిండానండి. ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ అంతా ధనియాలు కూడా వేసి 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే 4 పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసిండాను. చింతపండు వేసి ఒకసారి కలిపేసేసి 2 టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు వేసిండానండి. దీన్ని కూడా 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరం కొద్దీ నీళ్లు వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి నున్నగా మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకొని దీంట్లోకి ఇంకొద్దిగా నీళ్లు వేసి మళ్ళీ దీన్ని ఒకసారి నున్నగా మిక్సీ చేసుకుంటానండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత 1 టీ స్పూన్ మినప్పప్పు వేసిండాను. 1 టీ స్పూన్ శనగ బ్యాళ్ళు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండానండి.
వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే 4-5 ఎండుమిర్చి తుంచుకొని వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండానండి. వీటిని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అంత కారపొడి వేసి మనం మిక్సీ చేసినటువంటి చట్నీని వేసి కొద్దిగా నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది దోశలోకి, రాగి సంగట్లోకి, దేంట్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇడ్లీలోకి సర్వ్ చేస్తున్నానండి. ఇంతేనండి, సింపుల్గా ఇంట్లో నలుగురు ఉంటే ఒక టైంకి సరిపోయే టిఫిన్ రెడీ. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇడ్లీలు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా. ఇవి చూసేదానికే కాదండి, తినేదానికి కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.